కుల వృత్తిని కొనసాగించడమే కాదు, అద్భుతాలు సృష్టిస్తూ ఔరా అనిపిస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అవార్డులను దక్కించుకున్న కళాకారులు తమ నైపుణ్యాన్ని ప్రపంచానికి చాటి చెబుతున్నారు. Yadadri Bhuvanagiri జిల్లాలో ఆ అవార్డుల గ్రామం గురించి మరిన్ని వివరాలు. రాష్ట్రం, దేశాన్నే కాదు ప్రపంచవ్యాప్త గుర్తింపును సాధించింది Yadadri Bhuvanagiri జిల్లాలోని నారాయణపురం మండలం పుట్టపాక గ్రామం. ఈ పుట్టపాక గ్రామం చేనేత కళాకారుల అద్భుత ప్రతిభతో విరాజిల్లుతోంది. ఇప్పటికే నలభై అవార్డులు, రెండు పద్మశ్రీ అవార్డులు, రెండు జాతీయ అవార్డులను ఆ గ్రామంలోని కళాకారులు అందుకున్నారు. పుట్టపాక గ్రామంలో చేనేతను కులవృత్తిగా కొనసాగిస్తున్నారు. ఈ వృత్తిని కేవలం జీవనోపాధి కోసమే కాకుండా చేనేతకు ఆదరణ పెరిగేలా కృషి చేస్తున్నారు. మామూలు వస్త్రాలు ఎవరైనా నేస్తారు, కానీ ఆ వస్త్రాల తయారీలోనే మార్పు తీసుకురావాలన్న ఆలోచన ఆ గ్రామంలో చేనేత కళాకారుల్లో రూపుదాల్చుకుంది. మరోవైపు రసాయనాలు వాడకుండా చీరలు నేసి ప్రకృతిని తమ వంతుగా రక్షిస్తున్నారు. ఇలా అనేక రకాలుగా తమ ప్రతిభను ప్రదర్శించి గూడా పవన్, గజం నర్మదా అవార్డులు అందుకోనున్నారు. ప్రకృతి సహజ సిద్ధ రంగులతో నేయబడిన చీర, దానిని ఇక్కత్ వస్త్రంలో వాడకం రికార్డైతే, ఇప్పుడు గూడా పవన్ అదే రంగులను పట్టు చీరలకు వద్దడం మరో రికార్డ్. పవన్ కళను గుర్తించి కేంద్ర ప్రభుత్వం యంగ్ అచీవర్ బిరుదు ప్రకటించింది. ఈ నెల ఏడున ఢిల్లీలో రాష్ట్రపతి చేతుల మీదుగా చేనేత దినోత్సవం నాడు ఈ అవార్డు అందుకోబోతున్నాడు. మరో జాతీయ అవార్డు గజం నర్మదకు దక్కింది. ఆమె ఢిల్లీలో జాతీయ చేనేత దినోత్సవం రోజు రాష్ట్రపతి ముర్ము చేతుల మీదుగా అవార్డు అందుకోబోతున్నారు. ప్రకృతి సహజ సిద్ధంగా పట్టు చీరను పవన్ ఆరు పాయింట్ రెండు ఐదు మీటర్ల పొడవు, నలభై ఆరు ఇంచుల వెడల్పుతో తయారు చేశారు. సాధారణ పట్టు చీరల మడతలు పడకుండా మృదువైన పట్టును ఈ చీర కోసం వాడారు. ఈ చీర ఖరీదు డెబ్బై ఐదు వేల రూపాయలుగా ఉందన్నారు. అయితే దీని తయారీకి రెండు నెలల సమయం పట్టిందన్నారు చేనేత కళాకారుడు పవన్. రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డు అందుకోవడంపై పవన్ సంతోషం వ్యక్తం చేశారు. తన తండ్రి స్ఫూర్తితో ఈ రంగంలో రాణిస్తున్నట్లు చెప్తున్నారు. పవన్ తండ్రి అప్పటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ చేతుల మీదుగా జాతీయ అవార్డును అందుకున్నారు. ఆ స్ఫూర్తితోని ఏదైనా సాధించాలన్న పట్టుదలతో చీరనేసి అవార్డుకు ఎంపికైనట్లు చెప్తున్నారు.
ఈ చీరకు గాను నాకు నేషనల్ అవార్డు రావడం జరిగింది. పట్టులో మొదటిసారిగా ప్రకృతి రంగులు అద్దడం అద్దడం వల్ల నాకు వచ్చింది. మన ఈ అవార్డు కోసం నేను ఫస్ట్ మా నాన్నగారి స్ఫూర్తితోటి ముందుకు పోవడం జరిగింది. రెండు వేల పదిలో మా నాన్నకి అవార్డు రావడం జరిగింది. ప్రణబ్ ముఖర్జీ గారి చేతుల మీద తీసుకున్నాడు. అప్పటి నుంచి నాకు ఉండే ఈ అవార్డు తీసుకోవాలని, ఇట్లా నేను ముందుకు వెళ్ళాలని నాకు ఒక ఆశ ఉండేది. అది ఇప్పుడు పది పది సంవత్సరాల తర్వాతకి నాకు అవకాశం వచ్చింది.
చేనేత కళాకారులు తమ ఉత్పత్తులను ఇతర ప్రాంతాలకు పంపించాలంటే ఇబ్బందులు ఎదుర్కొంటారు. అలాంటి వారికి ప్రోత్సాహకాన్నిస్తూ రాజధానిలో గజం నర్మదా హ్యాండ్లూమ్స్ పేరుతో నర్మదా వ్యాపారం నిర్వహిస్తున్నారు. చేనేత వస్త్రాల వ్యాపారంలో మార్కెటింగ్ నిర్వహణకు గాను ఈమెకు జాతీయ అవార్డు దక్కింది. చిన్నగా మొదలైన వ్యాపారం ఇప్పుడు ఎనిమిది కోట్ల రూపాయల టర్నోవర్కు చేరిందని నర్మదా చెప్తున్నారు. అంతేకాదు, చేనేత వృత్తిపై ఆధారపడి జీవించే వారికి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు. మూడు వందల మంది కుటుంబాలు తయారు చేసే చీరలను తమ ద్వారా విక్రయించి వ్యాపార లావాదేవీలు నిర్వహిస్తున్నారు. దీంతో మార్కెటింగ్ విభాగంలో ఇచ్చే జాతీయ పురస్కారాన్ని నర్మదకు ప్రకటించారు.
నాకు ఈ ఈ అవార్డు కేంద్రం ప్రకటించినందుకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఒక మహిళగా గుర్తించి నాకు ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు చెప్తున్నాను కేంద్ర ప్రభుత్వానికి. తెలంగాణ రాష్ట్రం నుంచి నన్ను గుర్తించినందుకు, దే మార్కెటింగ్లో గుర్తించినందుకు చాలా గర్విస్తున్నాను నేను. కానీ నేతన్నల విషయంలో మా పుట్టక పుట్టపాక గ్రామంలో ఈ నేత వృత్తి తప్ప వేరే లేదు. కానీ ఇందులో నేను నెగ్గుతానా నెగ్గనా అని అనుకున్నాను. మా వారి సహాయంతో నేను చాలా ముందుకు వచ్చాను.
దేశంలో చేనేత కళారంగంలో అత్యుత్తమ సేవలు అందించిన వారికి జాతీయ స్థాయిలో నేషనల్ అవార్డ్స్, సంత్ కబీర్ అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ అవార్డులో భాగంగా మన రాష్ట్ర మన రాష్ట్రానికి సంబంధించింది, మన జిల్లాకు సంబంధించిన ఇద్దరు వ్యక్తులకి అవార్డు రావడం జరిగింది.
Yadadri Bhuvanagiri జిల్లాలోని తమ గ్రామానికి ఈ జాతీయ పురస్కారాలు దక్కడంపై స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కుల వృత్తిని కాపాడుతూనే చేనేత రంగంలో అద్భుతాలు సృష్టిస్తున్నారని ప్రశంసిస్తున్నారు. Bureau report.